దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నానండి. ఈరోజు నేను ఎహ యెహెజ్కేలులో తొమ్మిదవ అధ్యాయంలో మూడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఈ వచనంలో ఏముందంటే, యెహోవా దేవుడు అవిసనార బట్ట ధరించుకొని లేఖకుని సీరబుడ్డి నడుమును కట్టుకొనుమని పిలువగా. సో యెహోవా దేవుడు సీరబుడ్డి అవిసనార బట్టలు ధరించుకొని లేఖకుని సీరబుడ్డి నడుముకు కట్టుకొనమని పిలిచారండి. పిలిచి ఆ వ్యక్తికి ఏమని ఆజ్ఞ ఇచ్చారంటే, యెరూషలేములో జరిగిన హేయకృత్యముల గూర్చి మూలుగుచు ప్రలాపించుచున్న వారి లాలాటముల గుర్తులు వేయమని వారికి ఆజ్ఞాపించాను. అంటే ఏంటంటేనండి, సో యెరూషలేములో బాగా పాపంతో నిండిపోయిందన్నమాట. సో కొంతమంది నీతిమంతులు ఉంటారన్నమాట. పట్టణం అంతా పాపంతో నిండిపోయినప్పుడు చాలా మూలుగుతారు, ప్రేలాపిస్తారు. ప్రేలాపించడం, మూలగడం అంటే చాలా బాధపడతారండి. పాపం జరగడం చూసి పాపం చాలా బాధపడతారన్నమాట. సో బాధపడి దేవునికి ప్రార్థన చేస్తారన్నమాట, దేవుడా పట్టణం అంతా పాపంతో నిండిపోయింది అని. సో ఇలాంటి వాళ్ళందరికీ నువ్వు నుదుటి మీద ఒక గుర్తు అనేది పెట్టు అని ఈ అవిసనార బట్టలు ధరించుకున్న వ్యక్తికి చెప్తారన్నమాట. యెహోవా దేవుడు చెప్తారండి. ఆ తర్వాత ఏం చేస్తాడు, ఆ తర్వాత యెహోవా దేవుడు ఏం ఆజ్ఞాపిస్తాడంటే ఆ వ్యక్తికి, నువ్వు పట్టణంలోకి వెళ్ళి ఎవరి నుదుటి మీద అయితే నువ్వు గుర్తు వేస్తావో వాళ్ళను విడిచిపెట్టి మిగిలిన వాళ్ళందరినీ నువ్వు సంహరించు అని ఆ అవసనార బట్ట ధరించుకున్న వ్యక్తికి ఆజ్ఞిస్తారన్నమాట. సో అవసనార బట్ట ధరించుకున్న వ్యక్తి అందరినీ సంహరిస్తాడండి, ఒక్క యెహెజ్కేలుని తప్ప. సో అంటే ఏంటండి, పట్టణంలో అందరూ విగ్రహారాధనలు అన్ని పాపాలు చేసి భ్రష్టులు అయిపోయారన్నమాట, ఒక్క ezekiel తప్ప. సో అప్పుడు ezekiel ప్రార్థన చేస్తాడండి, ప్రభువా వీళ్ళందరినీ నువ్వు క్షమించు, లేకపోతే ఇశ్రాయేల్ అందరూ నశించిపోతారు, అందరూ అందరూ కూడా చనిపోతారు, ఇశ్రాయేల్ వంశం అనేదే నాశనం అయిపోతుంది, నువ్వు వీళ్ళని క్షమించు అని దేవుడితో బతిమలాడతారండి. సో ఇప్పుడు అసలు ఈ అధ్యాయంలో నేను చదివిన దాన్ని బట్టి నాకేమర్థమైందంటేనండి, ezekiel యొక్క క్యారెక్టర్ చూసారా? ఇశ్రాయేల్ అందరూ పాపం చేసినప్పుడు దేవుడు పాపానికి జీతం మరణం కాబట్టి ఈ అవసనార బట్ట ధరించుకున్న అతనికి ఎవరైతే పాపం చేశారో వాళ్ళందరినీ సంహరించేయి అని చెప్పారన్నమాట. ఈ అవసనార బట్ట ధరించుకున్న వ్యక్తి అందరినీ సంహరించారండి.
యెహెజ్కేలును తప్ప, అంటే ఏంటి, ఆ పట్టణంలో Ezekiel తప్ప అందరూ పాపం చేశారు కాబట్టి Ezekiel మాత్రమే బతుకున్నాడు అనమాట. Ezekiel చూడండి, ప్రజల పక్షంగా ఎలా దేవుని ప్రార్థిస్తున్నాడు. దేవుడు వాళ్ళ పాపాత్ములే, వాళ్ళ పాపాలను క్షమించు, వాళ్ళ పాపాలను క్షమించు, ఇశ్రాయేలు వంశాన్ని నాశనం చేయకని ప్రజల తరపున ప్రజల పాపాత్ములైన వాళ్ళ పాపాలను క్షమించి వాళ్ళని జీవంతో ఉంచమని ప్రజల పక్షంగా ప్రార్థిస్తున్నాడండి. ఓకేనా? Ezekiel క్యారెక్టర్ ఎంత మంచిది కాబట్టి దేవుడు యెహెజ్కేలును ఒక ప్రవక్తగా ఎంచుకున్నాడు. యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. మనతో కూడా దేవుడు మాట్లాడాలంటేనండి మనం కూడా Ezekiel లాగా ఉండాలన్నమాట. ఎవరైనా పాపం చేసినా వాళ్ళని క్షమించి వాళ్ళ పాపాలను విడిచిపెట్టాలని మనం ప్రార్థన చేయాలి, కానీ వాళ్ళు చనిపోవాలని మాత్రం ఎప్పుడూ కోరుకోకూడదండి. సో ఈ Ezekiel ఎంత మంచోడు కాబట్టి ఈ బైబిల్ Ezekiel పేరు అనేది దేవుడు రచించాడండి. జీవగ్రంథం అండి బైబిల్. ఈ జీవగ్రంథంలో ఒక నామం ఉందంటే, ఇప్పుడు మన నేమ్ ఈ బైబిల్లో ఉందంటే మనం చాలా గ్రేట్ అండి. ఎంతో గ్రేట్ అయితేనే ఈ బైబిల్లో దేవుడు నామాన్ని రాస్తాడనమాట. సో మనకి ఆకాశంలో జీవగ్రంథాలు ఉంటాయండి. సో మనము ఈ భూమి మీద మంచి పనులు చేస్తే Ezekiel లాగా మనం ప్రజల పక్షంగా దేవుడికి విన్నపాలు చేసి ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, వాళ్ళ పాపాలన్నింటినీ క్షమించండి, అలా మనం ప్రార్థన చేసి మంచిగా ఉంటే మన పేరు కూడా ఆకాశంలో ఉన్న జీవగ్రంథంలో మన నామం కూడా ఉంటుందండి. ఓకేనండి. సో ఇక్కడ ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాం. ఈ అవిసనార బట్ట ధరించుకున్న వ్యక్తి ఏం చేశాడండి, దేవుడు చంపే అన్నాడు, అందరినీ చంపేశాడండి. ఓకేనండి. సో దేవుడు ఏం చెప్పాడో చేసేసాడనమాట. ఓకేనండి. Ezekiel దేవదూత అండి. అవిసనార బట్ట ధరించుకున్న అతను దేవదూత అన్నమాట. సో దేవుడు ఏం చెప్తే అవి చేశారన్నమాట. సో దేవుడికి ఎలాంటి వాళ్ళు అంటే ఇష్టం అంటే ప్రజల పక్ష, వాళ్ళు ఎంత పాపం చేసినా ప్రజల పక్షమున మనం ప్రార్థన చేయాలండి. ప్రజల పక్షమున ప్రార్థన చేయాలి, వాళ్ళ పాపాలు క్షమించమని దేవుణ్ణి అడగాలి. అంతేగాని వీళ్ళు పాపం చేశారు దేవుడా వీళ్ళని చచ్చిపోయేలా చెయ్యి అని మాత్రం ఎప్పుడూ ప్రార్థన చేయకూడదండి. ఎవ్వరు ఎంత చెడ్డోళ్ళనైనా మనం చనిపోవాలని ఎప్పుడు కోరుకోకూడదు అన్నమాట. ఎందుకంటే అలా కోరుకున్నాం అంటే దేవుడికి ఇష్టమైన లక్షణం కాదన్నమాట. ఎప్పుడు మనం ప్రార్థన చేయాలి. ఒకళ్ళు ఎవరన్నా మనల్ని ఇబ్బంది పెట్టినా వాళ్ళని చనిపోవాలని కోరుకోకుండా వాళ్ళ గురించి ప్రార్థన చేయాలన్నమాట. వాళ్ళు చనిపోవాలని కోరుకోకూడదు. దేవుడికి అలాంటి నేచర్ ఇష్టం అండి. ప్రజల పక్షాన్ని మనం ప్రార్థన చేయాలి, ఎవరు చనిపోవాలని మనం ఎప్పుడు కోరుకోకూడదండి. Okay friends, bye.